Hello guys, welcome back to my YouTube channel. చాలా డేస్ నుంచి నేను చెప్పినాను కదా, జూనియర్ ఆర్టిస్ట్గా లైఫ్ ఎలా ఉంటుంది, జూనియర్ ఆర్టిస్ట్ వెళ్ళాలంటే ఏం చేయాలి అని చెప్పేసి జూనియర్ ఆర్టిస్ట్ మీద అయితే మనము కొన్ని వీడియోస్ అయితే తీద్దామని అనుకున్నాం కదా. కానీ ఈరోజు నేనైతే జూనియర్ ఆర్టిస్ట్ బస్సులోనే వెళ్తాను. కాకపోతే జూనియర్ ఆర్టిస్ట్గా కాదు, ఒక మూవీ ఆర్టిస్ట్కి అండ్ యాక్టర్కి అసిస్టెంట్గా అయితే వెళ్తున్నా. సో అదేవిధంగా మీకు ఈరోజు జూనియర్ ఆర్టిస్ట్ ఎలా వెళ్తారు అంటే జూనియర్ ఆర్టిస్ట్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అది కూడా ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నా. సో మనం లేట్ చేయకుండా మన బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఓకే, పొద్దున్నే లేచి మ్యాక్సిమం జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాలంటే టైమింగ్స్ మాత్రం early morning four thirty to five thirty ఈ టైం గ్యాప్లో మాత్రమే మనకు ఈ ప్లేస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక ఆ టైం దాటిందంటే ఎవరు కూడా అంటే అప్పటికే జూనియర్ ఆర్టిస్ట్కి సంబంధించిన బండ్లన్నిటి అన్నీ వెళ్ళిపోతాయి, సెలెక్షన్స్ కూడా అయిపోతాయి. సో మన నెక్స్ట్ వీడియోలో అయితే జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళాలంటే ఎక్కడికి రావాలి, ప్లస్ క్వాలిఫికేషన్స్ కానీ లేకపోతే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మాత్రం నేనైతే చెప్పబోతున్నా. ఓకే, మైక్ ఆన్ చేసిందా లేదా అని చెప్పేసి చూసిన, ఏం చేయకుండా మన బస్సు అయితే ఇక్కడనే ఉందని అన్నారు. సో మనమైతే వెళ్దాం. మీరు ఇంకా ఇక్కడ చూడొచ్చు, మూవీస్కి సంబంధించిన అదేంటిది సెట్ వర్క్ కానీ లేకపోతే ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్తారు. ఇదంతా వాళ్ళకి సంబంధించిన అడ్డా, అన్నపూర్ణ స్టూడియో. మనమైతే వీటికి ఇవైతే సెట్ సెట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళైతే ఇందులో అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ అనిపిస్తుంది ఇదే ప్రొడక్షన్ వెహికల్ ఫుడ్కి సంబంధించి. ఇంకా మనమైతే మన వెహికల్ ఎక్కడుందో చూస్తూ ఉండాలి. ఇంకా ఈ వెహికల్లో అయితే మూవీస్ సంబంధించిన ఆర్టిస్టులకు సంబంధించిన అసిస్టెంట్లు వాళ్ళు వీళ్ళేది వస్తూ ఉంటారు. ఇంక ఈ బస్సులు నేను అడుగుతున్నాయి కదా, ఇక వీటిల్లోనే జూనియర్ ఆర్టిస్టులను అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. మన వెహికల్ ఎక్కడ ఉందో చూడాలి. Seven three double two mini bus.
ఇది ఏరియా అండ్ లొకేషన్ వచ్చేసి Jubilee Hills road number five. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, మెట్రో స్టేషన్ అయితే మన ముందుంది, Jubilee Hills road number five. మన వెహికల్ ఎక్కడ ఉందో.